ఆమెను పొత్తు పెట్టుకోమని కానీ నువ్వు పోటీ పెట్టొద్దని కానీ ఆమె వచ్చి రిక్వెస్ట్ చేసింది లేదు కనీసం సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ లీడర్స్ అయినా ఆమెంత డ్యాన్ స్వచ్ఛందంగా అనౌన్స్ చేసుకున్నారు రిజల్ట్ వచ్చినాక అమ్మా నువ్వు చేసినందువల్ల మాకేదో ఇంత మేలు జరిగిందని ఎవరైనా థ్యాంక్స్ చెప్పారా మరి ఆ సమయంలో ఎవరైనా ఈ పత్రిక ఈ మీడియా ఎవరైనా పాపం ఎంత కష్టపడింది తను ఎంతో కొంత డెంటి చేయగలిగినా డెంటింగ్ చేయగలిగిన దేనికి మనం కాంగ్రెస్ పార్టీకి దాన్ని ప్రభావితం ఓట్లు కొన్ని చీల్చగలిగిన దీంట్లో ఉండి త్యాగం చేసిన నాయకురాలు కాంగ్రెస్ గుర్తించలేదు వాళ్ళు ఏమైనా రాశారా అసలు తెలంగాణలో ఇర్రెలమెంట్ ఎందుకు అయింది ఆ రోజు అక్కడ మొదలు పెట్టిన తిట్లు అందరికీ తిట్లు అందరికీ పడినట్టున్నాయి ఆఖరికి ఇంట్లో కాంగ్రెస్ తిట్టారు లాస్ట్లో అదే కాంగ్రెస్ దీనికి ఇది ఆ తర్వాత అక్కడ పార్టీ ఇది మూసేశారు అక్కడ నుంచి ఇక్కడ తెలంగాణలో ఈమె నిజంగా కాంగ్రెస్ కోసం ఇచ్చినప్పుడు ఎందుకు తిరగలే కాంగ్రెస్ పక్షాన టీఆర్ఎస్ నిరంకుశమైన దీన్ని ఇచ్చేయాలనుకున్నప్పుడు కాంగ్రెస్ పక్షాన్ని తిరిగేది ఎందుకు తిరగలేదు న్యాయమైన ఇది తిన్నప్పుడు కాంగ్రెస్ని తీసుకురావలసిన దాంట్లో తన రోల్ ఎందుకు ప్లే చేయలే ఆ రోజు వాళ్ళు ఎందుకు అడగలే ఓపెన్ గానే వద్దు మాకు వద్దు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎందుకు చెప్పారు చెప్తే ఎందుకు సహించారు ఏమే ఈ మధ్య ఇటీవల కూడా అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఎవరు రాధాకృష్ణ ఓపెన్ హార్ట్ సర్జరీ ఓపెన్ హార్ట్ ఓపెన్ హార్ట్ విత్ రాధాకృష్ణ ఆర్కే ఆర్కే సర్జరీ అని వచ్చింది సర్జీ ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో దాంట్లో మాట్లాడుతూ ఏమంటారు రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో టీఆర్ఎస్ నుంచి మిగిలిన వాటి నుంచి వలసలను ప్రోత్సహించి డిఫెక్షన్స్ ప్రోత్సహించడం వల్ల ఇప్పుడు ప్రకృతి తన దాన్ని ఎట్లా కేర్ తీసుకోవాలంటే తీసుకుంది అర్థమేమండి అంటే ఆయన మరణించింది దానివల్లనే కదా వేరే మీనింగ్ ఏమొస్తుందని అర్థం కావట్లేదు ప్రకృతికి ఈ డిఫెక్షన్స్ సంబంధం ఏముంది ప్రకృతి ఎక్కడ వర్షం పడి ఆగుతుంది పంటన అయిపోవడానికి మరి అన్నప్పుడు ఆ పార్టీలో కనీసం అలాంటి పార్టీలో ఈరోజుకు అక్కడ ఉన్న ఒక వ్యక్తి అందులో సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆ పార్టీ ముఖ్యమంత్రి అక్కడ అంటుంటే అసలు ఎత్త దాని గురించి ఏమంటారు ఎందుకు ఈ రియాక్షన్స్ ఎందుకు వస్తుంటే మీరు మాట్లాడాల్సిన వివని ఉన్నాయి గారు మన బిహేవియర్ దానికి సంబంధించి చెప్పాల్సినవి ఏమీ ఉన్నాయి అక్కడ నుంచి ఇక్కడికి రావడం రావడం ఇక్కడ మొదలుపెట్టారు బహుశా ఈ రోజు మాట్లాడిన దాంట్లో కూడా అవి